V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
లో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
ఇప్పుడు మనం బోసు రోడ్లోని వి కార్డియాక్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. మన ముందుగా మరి ఈ సంస్థ చైర్మన్ డాక్టర్ కొత్మ శ్యాంప్రసాద్ గారి దగ్గర ఉన్నాం. ప్రతి నెల వచ్చినట్లుగానే ఈ నెలలో కూడా డాక్టర్ గారిని అడిగి కొత్త విషయం గురించి తెలుసుకుందామని వచ్చాం. స్క్రబ్ టైపస్ అనేటువంటి వ్యాధి, ఈ వ్యాధి ఈ మధ్యకాలంలో ఎక్కువగా వచ్చినట్టుగా చెప్పుకుంటూ ఉన్నారు. గుంటూరులో కూడా కొన్ని కేసులు వచ్చినాయి, తెనాలిలో కొన్ని కేసులు వచ్చినాయి, రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని కేసులు వచ్చినట్టుగా ఈ మధ్యకాలంలో వార్తల్లో వింటూ ఉన్నాం. అయితే ముఖ్యంగా దీని గురించి చెప్పుకోవాల్సిన కారణం ఏమొచ్చిందంటే, మన తెనాలిలో కూడా, తెనాలి పరిసర ప్రాంతాల్లో ఈ వ్యాధి వచ్చినట్టుగా గవర్నమెంట్ హాస్పిటల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి వార్డు కూడా వాళ్ళ కోసం ఏర్పాటు చేశారు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ వ్యాధి అసలు ఈ పురుగు అనేది గతంలో ఉందా లేదా, ఇది ఎప్పటి నుంచి ఉంటుంది, దీని గురించి మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి, ఎప్పుడు వస్తుంటాయి డాక్టర్ గారు?
అందరికీ నమస్కారం అండి. ఇది స్క్రబ్ టైఫస్ అనేది ఎప్పటి నుంచో ఉందండి. ఈ ఇది ఒక కీటకం, మైట్ అంటాం, ట్రాంబిక్యులమైట్ మైట్ అంటాం ఇంగ్లీష్లో. ఆ ఒక ఆ కుట్టటం వల్ల మనిషి మనిషి ఆ కీటకం మనిషిని కుట్టడం వల్ల ఈ వ్యాధి సంక్రమిస్తుంది. ఆ యూజువల్ ఆ కీటకాలు ఎక్కడ ఉంటాయి అంటే వరి, పచ్చగడ్డి, ఈ విలేజెస్ సరౌండింగ్లో ఏవేవైతే చల్లటి ప్రాంతాలు, ఈ గడ్డి ఉన్న ప్రదేశాల్లో ఈ కీటకాలు ఉంటాయి అన్నమాట. సో మనం ఎక్కడన్నా దానికి ఎక్స్పోజ్ అయినప్పుడు అవి కుట్టే అవకాశం ఉంటాయి. అవి కుట్టినప్పుడు మనకు వచ్చే యూజువల్ లక్షణాలు ఏంటంటే తలనొప్పి, బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు, ఇంకా ర్యాష్ అంటాం, దద్దుర్లాగా రావచ్చు. అది తర్వాత ఒక చిన్న గ గట్టిగా గడ్డలాగా కడతాం, ఎస్ఆర్ అంటాం. సో ఇవి దాని లక్షణాలు అన్నమాట వచ్చేది.
సారీ డాక్టర్ గారు, జ్వరం కూడా హెవీగా వస్తుందని చెప్పి అంటున్నారు. జ్వరం వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ముఖ్యంగా దీని గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే డేంజరా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒకటి రెండు మరణాలు కూడా జరిగినాయి. దానివల్ల దీన్ని మరణాలు ఉంటాయా లేకపోతే ఇంతకుముందు మనం కోవిడ్ లాగా భయపడి అమ్మో ఇది వచ్చేస్తుందంట అని ఈ మధ్యకాలంలో భయపడ్డారు, అలాంటి భయం ఏమైనా ఉంటుందా?
ఆ ఫీవర్, జ్వరం కూడా కలిపి ఉంటుందండి. ఇంకా దీంతో పాటు ఏంటంటే ఆ ఒకటి యూజువల్గా ప్రాణాంతకం కాదండి. మేము చాలా కేసులు ఎప్పటి నుంచో దాన్ని చదువుతున్నాం, చూస్తూ ఉన్నాము. అది ట్రీట్మెంట్ కూడా సింపుల్లే, డాక్సిసైక్లిన్ అనే ట్యాబ్లెట్స్ మీద ఒక నాలుగైదు రోజుల్లో క్యూర్ అయ్యి వెళ్ళిపోవచ్చు అనమాట. సో దాంతోపాటు వాళ్ళకి కోమార్బిడ్స్ అంటాం. పేషెంట్ ఏజ్ ఒకటి, దాంతోపాటు షుగరు, ఇంకేమైనా బీపీ, వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్, ఇంకేమైనా వేరే అసోసియేటెడ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నా, దాంతోపాటు ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్, మా మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, సో ఇవన్నీ ఇంటర్లింక్డ్. ఒకటికి ఒక పేషెంట్కి ఒకటే కాకుండా రెండు మూడు కలిపి వస్తున్నాయి ఫీవర్స్ కానీ అది. సో అట్లా వచ్చినప్పుడు పేషెంట్కి అది ప్రాణాంతకం అయ్యే ప్రమాదం ఉంటుంది.
డాక్టర్ గారు, ఇప్పుడు చాలామంది మీరు అన్నట్టుగా మామూలుగా జ్వరం, వాంతులు, దగ్గు అని వస్తారు. ఆ వచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే ఈ పేషెంట్ కూడా అదే అనుకుంటారు, మామూలుగా ఈ పైన చల్లగా ఉంది అందుకోసం నాకు ఈ విధమైనటువంటి జబ్బు వచ్చింది, ఇది ఈ వ్యాధి ఈ పురుగు వల్లనే వచ్చింది అని కనుక్కోవటానికి మనం ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి?
ఇవి ఆ సిమ్టమ్స్ ఒక్కోదానికి అన్నిటికీ టెస్ట్లో ఉన్నట్టు దీనికి కూడా ఉందండి. ఒక కిట్ ఉన్నది. ఆ కిట్ చేసినప్పుడు అది పాజిటివ్ వస్తే మనకి స్క్రబ్ టైఫస్ అని మనం కన్ఫర్మ్ చేసుకుంటాం. సో దానికి క్వాంటిటేటివ్ టెస్ట్ అని ఉంటుంది, ఎలిసా టెస్ట్లు చాలా ఉన్నాయి. సో ఆ వ్యాధి అని సస్పెక్ట్ చేసినప్పుడు చెప్పే ఇందాక చెప్పినట్టు ఎస్ఆర్ అంటాం. అది చూసినప్పుడు ఎక్కడన్నా బాడీ పైన మేము బాడీ ఎగ్జామ్ చేసినప్పుడు అది కనుక ఉంటే అది సప్ సస్పెక్ట్ చేసి ఆ టెస్ట్ పంపించి కన్ఫర్మేషన్గా అది స్క్రబ్ టైఫస్ అని మేము నిర్ధారించుకొని దాని ప్రకారం నా ట్రీట్మెంట్ ఇస్తాం. మీరు అన్నట్టు నార్మల్ ఓపీగా వచ్చి అన్ని బీపీ, పల్స్ అన్నీ బాగానే ఉండి ఉంటే కనుక ఓపీ బేసిస్లోనే ట్రీట్మెంట్ ఇస్తాం, ట్యాబ్లెట్స్ వాడుతూ. ఏమైనా బీపీ లో అయిపోయి బీపీ లో అయిందనుకోండి, ఇంకేమైనా వాంతులు మోషన్స్ అయ్యి, సో అసోసియేటెడ్ ఇట్లా అయినప్పుడు దాన్ని స్టెబిలైజ్ చేసుకొని లో బీపీ అయితే మళ్ళీ హార్ట్ అయిపోద్ది, సో సడన్ కొలాప్స్ అయిపోద్ది. సో అలా అయినప్పుడు అడ్మిట్ చేసి దాన్ని దీన్ని కలిపి ట్రీట్మెంట్ ఇచ్చి పేషెంట్ కండిషన్ స్టేబుల్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఉదాహరణకి తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ వీళ్ళని ప్రత్యేక వార్డుల్లో ఉంచి స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే ఏ ఊర్లో అయితే ఈ వ్యాధి వచ్చింది అని అనుకున్నారో ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతం అంతా కూడా పరిశీలించి డాక్టర్స్ వెళ్ళి చెక్ చేసి వచ్చారు. మరి ఇది ఇంత ప్రాణాంతకమా అనేటువంటి భయం ప్రజల్లో ఉంది. కాబట్టి ఇది భయపడాల్సినంత అవసరం ఉందా లేదా?
ఇదైతే అంత భయపడాల్సిందైతే ఏం లేదండి. నేను చెప్పినట్టు ఇందాక దీంతో కలిపి ఆ ఇన్ఫెక్షన్తో వేరేది అసోసియేషన్ కలిపి వస్తే తప్పించి మీకు ప్రాణ ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది తప్పించి ఆ పర్సే ఈ స్క్రబ్ టైఫస్ అయితే మాత్రం ప్రాణాంతకం కాదు. ఇంకా అది మీరు అన్నట్టు మీరు ఇంకా కోవిడ్ చూస్తున్నాం. ఆ కోవిడ్ ఎలా రెండు మూడేళ్ల క్రితం చూసింది, ఇంకా ఇప్పుడు తగ్గి దాన్నే మన కేసెస్ ఇప్పుడు స్టేబుల్గా కొన్ని మాడిఫై అయ్యి రూపాంతరం చెంది కేసెస్ చేయకుండానే, టెస్ట్ చేయకుండానే ట్రీట్మెంట్ ఇస్తున్నాం. సో ఇప్పుడు ఆ వ్యాధినే అంత ఎదుర్కొన్నప్పుడు ఇది ఇంకా అట్లాంటి ప్రాణాంతకం వ్యాధి అయితే కాదండి.
సార్, ఇందాక మీరు అన్నట్టుగా దద్దుర్లు వస్తాయి ఒంటి మీద అని చెప్పి అన్నారు. ఈ దద్దుర్లు అందరికీ అట్లాంటి పురుగు కుట్టిన తర్వాత అందరికీ కనిపిస్తాయా, కనిపించకుండా కూడా కొన్ని ఉంటాయా? అసలు ఏంటి సార్ అది?
లేదండి, కన్ఫామ్గా ఉంటుంది. ఎక్కడో చోట వాళ్ళకి ఆ దద్దురు కుట్టింది అయితే మాత్రం ఉంటుంది. కన్ఫర్మేటరీ డయాగ్నోస్ ఎస్ఆర్ అంటాం, అది కన్ఫర్మేటరీ అనమాట. సో అదైతే బాడీ ఎగ్జామిన్ చేసినప్పుడు తెలుస్తుంది డాక్టర్. కొన్ని పేషెంట్స్ చెప్పలేకపోవచ్చు. సో మేము రొటీన్గా ఎక్కడైనా ఎగ్జామిన్ చేసినప్పుడు అప్పుడు అది బయటపడే అవకాశం. కొన్ని పేషెంట్స్ చెప్తారు ఇక్కడ ఏదో గడ్డలా ఉందని, అప్పుడు తెలియచ్చు. లేదు జనరల్ ఎగ్జామినేషన్లో అది బయటపడుతుంది. అది.
చూసారు కదా, ఈ పురుగు కుట్టినప్పుడు వచ్చేటువంటి ఈ జ్వరాలు, దగ్గు, ఒళ్ళు నొప్పులు, వాంతులు ఇవన్నీ వచ్చినప్పుడు తప్పనిసరిగా డాక్టర్ గారి దగ్గరికి వచ్చి చూపించుకోవాలి. స్క్రబ్ టైఫస్ అనేది తప్పనిసరిగా ఇది ప్రాణాంతకం కాదు అని చెప్తున్నారు. చాలామంది ఏమనుకుంటారంటే దీని గురించి ఇంతగా చెప్తున్నారు కాబట్టి, వార్తల్లో కూడా వింటున్నాం కాబట్టి ఇది ఏదో డేంజరస్ అని చెప్పి అనుకుంటారు. అనుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం అనుమానం వచ్చిన వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వస్తే ట్రీట్మెంట్ తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి డాక్టర్ గారు చెప్తున్నారు. Cameraman Srikanth, Raghuramaiah, Tenali news.